పని జరగలేదు. అదే జగన్మోహన్ రెడ్డిని తిట్టింది పవన్ కళ్యాణ్.
హ్మ్.
తను అధికారంలోకి వచ్చాక ఇదిగో మేము ఇచ్చేస్తున్నాం అన్నారు. మొదటిసారి 1000 కోట్లు ఎంత వస్తే 300 కోట్లు 400 కోట్లు రిలీజ్ చేశారు. 400 కోట్లు వచ్చేసినాయి, మిగతా కూడా వచ్చేస్తున్నాయి అని చెప్పారు.
హ్మ్.
ఇప్పటిదాకా ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు లెక్క తీసి
హ్మ్.
ఈ 18 నెలలు, ఈ 16 నెలలు 17 నెలలు కదా, 17 నెలల్లో ఎంత డబ్బులు అక్కడి నుంచి వచ్చినాయి కేంద్రం నుంచి, ఎంత గ్రౌండ్లో ఖర్చు పెట్టారు, ఇది చెప్పట్లా మిత్రధర్మం కోసం.
అవును. హ్మ్. హుహు. హ్మ్.
అంతా ఏం ఖర్చు పెట్టలా, సగం కూడా ఖర్చు పెట్టుంటారు.
హ్మ్. అవునా? ఓకే. హ్మ్.
కానీ గతంతో పోల్చుకుంటే జగన్తోనైనా లేదా ఫస్ట్ టైం చంద్రబాబుతో పోల్చుకుంటే ఖర్చు ఎక్కువ ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని కారణంగానే ఈయన ఒక తన ముద్ర పడేటట్టుగా, అదేది ఊళ్ళల్లో ఈ మూగజీవాలు వెళ్ళేటప్పుడు మంచి నెలకు తొట్లు కట్టడాల దగ్గర నుంచి, అట్లాగే రోడ్లు వేయించడాల దగ్గర నుంచి ఇవన్నీ సిస్టమేటిక్గా చేసుకొస్తున్నారు.
ఆ! పెట్టడం. అవును. రోడ్లేవి. మొన్న గ్రామానికి కరెంటేపిచ్చారు ఒక గూడెంలో. హ్మ్.
అది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పథకాలని సక్రమంగా అమలు చేస్తారు.
క్యాన్. హ్మ్. అవును.
ఈయన ఏంటంటే ఓ రకంగా చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వ పథకాలకి ఒక దాన్ని ఏమంటారు, రాష్ట్రానికి సంబంధించి పర్ఫెక్ట్ పర్సన్ అయ్యారు.
అవును. హ్మ్.
బీజేపీ వాళ్ళ వల్ల కావట్ల. బీజేపీ మంత్రి ఉన్న సత్యకుమార్ యాదవ్ కేంద్ర ప్రభుత్వం డబ్బులు తీసుకొచ్చి హాస్పిటల్ కట్టుకుంటారు ఆయన అంటే హాస్పిటల్ ప్రైవేట్కి ఇస్తుంటే చప్పట్లు కొడుతున్నాడు ఈయన.
హ్మ్.
లేదా బీజేపీ కూడా చప్పట్లు కొడుతుంది, పీపీపీ కింద ఇచ్చేస్తాండి, అది కేంద్ర ప్రభుత్వం డబ్బులు అయ్యి దాన్ని చప్పట్లు కొడుతున్నారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
మన పిడుగురాళ్ళది అనుకుంటా, అది కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోలేదని ఆగడము, దాన్ని మనమే నిర్వహిస్తామని ఏదో చెప్పుకొచ్చినట్టు.
హ్మ్. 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 హ్మ్.
ఈవెన్ దాన్ని ఏమంటారు.